karimnagar ఉమ్మడి జిల్లా అభివృద్ధి సంక్షేమంపై నేడు karimnagar జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన రివ్యూ సమావేశానికి హాజరై karimnagar జిల్లాకు సంబంధించిన పలు సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ ఫామాయిల్ పంట సాగుపై అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం దృష్టిపై సారించడం సంతోషదాయకమని, అయితే ఫామాయిల్ సాగు మొక్క నాటి నుంచి 3 సంవత్సరాల వరకు క్రాప్ వస్తుందని, అదే ప్యాడీ అయితే 6 నెలల్లో పంట చేతికొస్తుందని, ఎక్కువ మంది రైతులు యాడికి మొగ్గు చూపుతున్న వేళ అధికారులు ఫామాయిల్ సాగుకు సంబంధించిన విషయాలను రైతులకు వివరించి ప్యాడీ కన్నా మెరుగైన లాభాలు ఫామాయిల్లో వస్తాయనే విషయాన్ని రైతులకు చెప్పి మామూలు సాగుకు కృషి చేసే విధంగా చొరవ తీసుకోవాలన్నారు. ఒకసారి మొక్క నాటుకుంటే 35 సంవత్సరాల వరకు ఫామాయిల్ దిగుబడినిస్తుందని, ఒక రైతుగా నేను 45 ఎకరాలలో ఫామాయిల్ సాగు చేస్తున్నానని తెలిపారు. karimnagar జిల్లాలో ఫామాయిల్ క్రాఫ్ట్ కటింగ్కు సంబంధించిన నిపుణులైన కార్మికులు లేరని, ప్రభుత్వం చొరవ తీసుకొని నిపుణులైన కార్మికులను ఏర్పాటు చేసి ఆ దిశగా కృషి చేయాలని తెలిపారు. అదేవిధంగా చిగురుమామిడిలో ఏర్పాటు చేసినటువంటి లోహిత కంపెనీ ద్వారా ఫామాయిల్ పంట కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకొని పంటను ఇక్కడే అమ్ముకునే విధంగా చేయాలని కోరారు. అదేవిధంగా నగరాభివృద్ధి గురించి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో karimnagar అనేక విధాలుగా అభివృద్ధి చెందిందని, ముఖ్యంగా రోడ్లకు సంబంధించి ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో రోడ్లు భవనాల శాఖ మంత్రిగా ఉండి ఎన్నో శాంక్షన్లను చేసి karimnagar అభివృద్ధికి కృషి చేసిన తుమ్మల నాగేశ్వరరావుకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వం ఏదైనా ఇప్పుడు karimnagar జిల్లా మంత్రిగా ఉన్నారని, టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో సీఎం మస్సూరెన్స్ నిధుల కింద 350 కోట్ల నిధులను కేటాయించి పలు అభివృద్ధి పనులను ప్రారంభించామని, నిధుల కింద karimnagar పట్టణంలో నిర్మిస్తున్నటువంటి 65 రోడ్లు నిర్మాణ పనులు మధ్యలోనే ఆగిపోయాయని, వాటికి సంబంధించిన రోడ్లపై సమీక్ష సమావేశం నిర్వహించి రోడ్లను త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా మంత్రి తుమ్మలకు విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా కేబుల్ బ్రిడ్జ్ పైన ఏర్పాటు చేసినటువంటి డైనమిక్ లైటింగ్ వెలగడం లేదని, దానికి సంబంధించిన కాంట్రాక్టర్లను పిలిపించుకొని ఆ సమస్యను పరిష్కరించవలసిందిగా వారిని కోరారు. అదేవిధంగా మానేర్ రివర్ ఫ్రంట్ అనేది తెలంగాణ ప్రజలకే కాకుండా దేశానికి ఒక పర్యాటక కేంద్రంగా వెలుగొందుతుందని, ప్రాజెక్టు పనులు మొత్తం నత్తనడకన సాగుతున్నాయని, దానికి సంబంధించిన పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిల్ల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ను కోరారు.
సార్, మీరు చెప్పినట్టు మీ యొక్క ఇష్టమైన క్రాపు భారతదేశంలోనే ఒక గొప్ప రేట్ రావాలని చెప్పేసి మీరు ఇష్టంగా అనుకునే ఎడబుల్ ఆయిల్ ఉత్పత్తికి సంబంధించిన ఆయిల్ ఫామ్ గురించి కూడా మీరు మాట్లాడారు. చాలా సంతోషం సార్.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ ఎడబుల్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకునే దేశం మన భారతదేశం. సుమారు 1,38,00,000 క్రోర్స్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, వాల్యూ గల ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటాం. కాబట్టి గత ప్రభుత్వం కూడా ఇక్కడే ఎడబుల్ ఆయిల్ తయారు చేసుకున్నందుకు ముఖ్యంగా భారతదేశానికి 3 రకాలుగా ఆయిల్, ఒకటి పామ్ ఆయిల్, 2 సోయా ఆయిల్, ఇవి ప్రధానంగా ఇంపోర్ట్ చేసుకుంటాము మలేషియా నుంచి కానీ వివిధ దేశాల నుంచి. సో అందుకే భారతదేశం కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ చాలా ఎంకరేజ్ చేసింది. ఇంత ఎడబుల్ ఆయిల్ తీసుకురావడం వలన రేట్ ఆఫ్ the oil కూడా ఎడబుల్ ఆయిల్ పెరుగుతుంది కాబట్టి ఇక్కడనే పెంచుకుందాం అని చెప్పి ఆ స్ఫూర్తితోటి దాన్ని మీరు కంటిన్యూ చేస్తున్నారు. Really heartful thank you sir. అందులో భాగంగానే హార్టికల్చర్ ఆఫీసర్ మొత్తం చెప్పలేకపోయినారు. మరి మనం 2.5-3 ఇయర్స్ బ్యాక్ మనం ఇక్కడ స్టార్ట్ చేసాం లోహియా కంపెనీ ద్వారా. మరి ఇంతవరకు క్రాప్ ఎంత వచ్చింది, వచ్చిన ఎన్ని నెలలకు క్రాప్ వచ్చింది, ఎన్ని సంవత్సరాల క్రాప్ వచ్చింది, ఆ క్రాప్ వచ్చిన దానికి ఎంత ఈల్డ్ అయింది, ఎంత దానికి లాభం వచ్చింది, దాన్ని మీరు ఇంతకుముందు చెప్పారు అగ్రికల్చర్ వాళ్ళు అగ్రికల్చర్ ఎక్కువ ఫీల్డ్ ఉంది, ప్యాడీ ఎక్కువ వేస్తారని. మరి ప్యాడీ ఒక సంవత్సరానికి ఎంత తీస్తాం, ఎంత లాభం వస్తుంది, దానికి సమాంతరంగా ఆయిల్ ఫామ్ తీసుకోవడానికి ఎంత వస్తుందని మీరు చెప్పలేకపోయారు. ఇది ముఖ్యంగా ప్రజల్లో చెప్పేది ఏంటంటే 3 సంవత్సరాలు ఎందుకు వెయిట్ చేయాలి, మేము 3 సంవత్సరాల్లో చేయకుండా 6 నెలలకే క్రాప్ చేయాలన్న ఆలోచన జిల్లా రైతుకు ఉంటుంది. కానీ 3 సంవత్సరాలతో వచ్చే క్రాప్ మీద వచ్చే లాభము ఈ 3 సంవత్సరాల్లో పండించిన ప్యాడీ కన్నా రెట్టింపు వస్తుంది. అది మనము ప్రజలకు చెప్పే తందులో మనము ఫెయిల్ అవుతున్నాం. ఎగ్జాంపుల్, నేనే 45 ఎకరాల ఆయిల్ ఫామ్ చేసాము 2.5 ఇయర్స్ బ్యాక్. అది మీకు కూడా తెలుసు. అది ఆల్మోస్ట్ ఆల్ 3 క్రాపులు చేయడం జరిగింది సార్ ఈ మొన్నటితోటి. గ్రాడ్యువల్లీ ఆ క్రాప్ ఇంక్రీజ్ అవుతుండే, ఇంక్రీజ్ వస్తుంటే లాస్ట్ 15 డేస్ లోపలనే మొన్న I think office ఉన్నట్టుండి 16 టన్నుల ఈరోజు మెట్రిక్ టన్నుల ఆ యొక్క ఫామ్ రావడం జరిగింది, ఆ పండ్లు రావడం జరిగింది. దాంతో కంపేర్ చేస్తే ఒక 6 నెలలకు వచ్చే యాసంగికి వచ్చే పంటకు ఈక్వల్గా ఈరోజు 3 నెలల లోపలనే పంట రావడం జరిగింది.